ముఖ్యమంత్రి జగన్ తెలుగువారందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలిపారు. భోగి మంటల సాక్షిగా చెడును దహనం చేసి సంతోషాల కాంతిని ఇంటి నిండా నింపుకోవాలని ఆకాంక్షించారు. సంతోషాలతో, విజయ ఆనందాలతో ప్రతి ఒక్కరూ అడుగులు ముందుకు వేయాలని కోరుకుంటున్నట్లు తెలిపారు. తాడేపల్లిలోని సీఎం నివాసం వద్ద జరిగిన సంక్రాంతి సంబరాల్లో జగన్ దంపతులు పాల్గొన్నారు. సంప్రదాయ వస్త్రధారణలో వచ్చిన సీఎం దంపతులు ముందుగా గోమాతకు పూజ చేసి సారె సమర్పించారు. వైకాపా నేతలు, ఉన్నతాధికారులు కార్యక్రమంలో పాల్గొన్నారు. తిరుమల శ్రీవారి ఆలయం నమూనాలో ప్రత్యేకంగా సెట్ నిర్మించి సంక్రాంతి వేడుకలు నిర్వహించారు. వైఎస్ఆర్ విగ్రహానికి నివాళులర్పించిన అనంతరం సీఎం దంపతులు పూజలో పాల్గొన్నారు. వినాయకుడు, దుర్గామాత, శ్రీవారి ప్రతిమలకు పూజలు చేశారు. అనంతరం పలు సాంస్కృతిక కార్యక్రమాలను వీక్షించారు.
ప్రజల మధ్య తెలిపి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రథం ముగ్గురు దారి ప్రకారంగా సంగీత సాహిత్యాలతో కూడినటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు అది కూడా మన పిల్లలకి రైతుల సంఘం పంట చేతికి వచ్చే రోజు సుభిక్షంగా ఉంటుంది.